Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. Mega power star Ram Charan Buchibabu డైరెక్షన్లో భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన తరువాత బుచ్చిబాబు చరణ్తో సినిమా చేయడం కోసం మూడేళ్లు వెయిట్ చేశాడు. ఈ మధ్య ఈ భారీ పాన్ ఇండియా మూవీ సెట్స్ పైకి వచ్చింది. ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ మూవీ కథ ఏంటి, ఇందులో చరణ్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది మెగా ఫ్యాన్స్లోనే కాదు కామన్ ఆడియన్స్లో కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. అయితే చరణ్ క్యారెక్టర్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ చరణ్ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది? ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందే సినిమా అని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఓ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా ఉంటుంది అనేది మాత్రం క్లారిటీ లేదు. క్రికెట్, కబడ్డీ, కుస్తీ ఇలా దాదాపు అరడజను ఆటలు ఈ సినిమాలో కనిపిస్తాయని తెలిసింది. ఇక హీరో క్యారెక్టర్ గురించి తెలిసిన ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే హీరో ఆట కూలీగా నటించబోతున్నాడట. కూలీలు తెలుసు, ఆట కూలీ ఏంటి అనుకుంటున్నారా? ఐపీఎల్లో ఆటగాళ్ళని ఎలా కొనుక్కుంటున్నారో అలా కొంతమందిని కొనుక్కొని ఓ జట్టుగా తయారు చేసి ఆటలాడిస్తారు. ఆడినందుకు రోజుకు ఇంత అని డబ్బులు ఇస్తారు. వాళ్ళనే ఆట కూలీలు అంటారు. ఇలాంటి ఆటగాడిగా చరణ్ నటిస్తున్నాడని ఇప్పటి వరకు క్రికెట్ నేపథ్యంలో సాగే కొన్ని సీన్స్ చిత్రీకరించారని తెలిసింది. ఈ సినిమాకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో క్రికెటర్ ధోని నటిస్తున్నాడని ప్రచారం జరుగుతుంది. ఈ వార్త ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. అయితే ప్రచారంలో ఉన్న ఈ వార్తపై యూనిట్ క్లారిటీ ఇచ్చింది. ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న సినిమా కావడంతో ధోని నటించే ఛాన్స్ ఉంది. పైగా చరణ్, ధోని ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కాబట్టి ఈ వార్త నిజమే అంటున్నారు. అయితే ఇది గాసిప్పే కానీ రియల్ కాదని క్లారిటీ వచ్చింది. ఈ చిత్రాన్ని ఈ ఇయర్లోనే రిలీజ్ చేయాలని షూటింగ్ ఫాస్ట్ గా చేస్తున్నారు. మరి ఈ క్రేజీ మూవీతో చరణ్ ఏ రేంజ్ లో సక్సెస్ సాధిస్తాడో మనం వెయిట్ చేసి చూడాలి.